నమస్తే అండి, మీ పేరండి?
బాబ్జీ అండి, షేక్ బాబ్జీ.
ఏ ఊరండి?
నిడదవోలేనండి.
సార్, ఈసారి ఇక్కడ కందుల దుర్గేష్ గారు జనసేన పార్టీ నుంచి, అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి శ్రీనివాస్ నాయుడు గారు పోటీ చేస్తున్నారు కదండి. ఇక్కడ ఎలా ఉండబోతుంది, ఎవరు నెగ్గబోతున్నారు?
నగ్గిపోతుందంటే గ్లాసు పోటింగ్ ఎక్కువ ఉంది.
ఓకే.
మరి ఏది వస్తుందో తెలియదండి మరి.
మరి అంటే ఈసారి ఫస్ట్ టైం ఇక్కడ జనసేన పార్టీ టీడీపీ కలిసి పోటీ చేస్తుంది.
అదండి.
మరి ఎలా ఉండబోతుంది? అంటే కొంచెం గ్లాస్కి ఏమైనా ఉందా గట్టిగా?
గ్లాస్గా ఉందండి గట్టిగా ఇక్కడ పోటింగ్.
మరి ఇంతకు ముందు ఎమ్మెల్యే గారు ఏమైనా చేశారు ఇక్కడ?
ఇక్కడ ఏం చేయలేదండి మరి, ఏం చేయలేదు. డ్రైనేజీలు ఏం చేయలేదు, రోడ్లు ఏం చేయలేదు. మళ్ళీ ఏమో మాకు ఏమీ ఇది అవ్వలేదండి.
అంటే ఈసారి ఇక్కడ ఫ్యాన్ ఆగిపోద్ది అనమాట.
చెప్పలేమండి మరి ఏది.
మీరే చెప్తున్నారు కదా, చెప్పండి, ఎందుకు భయపడుతున్నారు?
అదే గ్లాసే పోటింగ్ ఎక్కువ ఉందండి మరి ఎక్కడ చూసినా సరే.
మరి మరి రాష్ట్రం మొత్తం మీద జగన్ గారు ఉన్నారు కదా, 175 అంటున్నారు, ఎలా ఏం చెప్తారు?
ఏం చెప్తా ఉందండి, కొంతమందికి బాగానే అందినాయండి. మరి ఈ వాటికి ఏం చేయలేదండి మరి.
అందిని కాకపోతే ఇప్పుడు కరెంట్ బిల్లు ఉంది, అంతకుముందు 300 వచ్చేది, ఇప్పుడు 1200 వస్తుంది.
వస్తుందండి, వస్తుందండి.
దానికి దానికి సెట్ చేశారు కదా.
కరెంట్ బిల్లు అవి ఎక్కువ వస్తున్నాయండి, ఇంటి పనులు ఎక్కువ వస్తున్నాయి.
ఇప్పుడు మద్యం ఒకప్పుడు 50 ఉండేది, ఇప్పుడు 250 చేశాడు మహానుభావుడు. చాలా మంది లివర్లు గివర్లు కొట్టుకొని వెళ్ళిపోయినాయి. మరి దాని గురించి ఏమైనా మాట్లాడతారా?
మనకి మందు గురించి అంత ఇది లేదండి.
అయితే ఈసారి ఫ్యాన్ మట్టుకు ఇంటికి పంపిస్తారు, అదైతే పక్కా.
పక్కండి.
సరే అండి, thanks. నమస్తే అన్న, మీ పేరన్నా?
దాసిరెడ్డి ప్రసాద్ అండి, నిడదవోలండి.
ఏ ఊరన్నా? ఈసారి కందుల దుర్గేష్ గారు అలాగే శ్రీనివాస నాయుడు గారు పోటీ చేస్తున్నారు. గాజు గ్లాస్ ఏమో దుర్గేష్ గారిది, శ్రీనివాస ఫ్యాను. మరి ఎవరు గెలబోతున్నారన్నా నిడదవోలు?
99% దుర్గేష్ గారే గెలుస్తారన్న ఇక్కడ.
ఎందుకన్నా?
నాయుడు గారు ఇక్కడ ఏం చేయలేదన్న. ఇసుక మాఫీ చేసుకున్నారు ఆయన.
ఓకే.
మన ఎవరంటే విఘ్నేశ్వరం అన్న వెళ్తే మొత్తం మాఫీ అంతా బయట అడుగుతున్నా.
ఓకే.
నైట్ నైట్ బోల్డ్ లారీలు తోలేశారు అన్న, బోల్డ్ డబ్బు దాచుకున్నారన్న ఆయన. ఆయన మట్టుకు ఇక్కడ ఏం చేయలేదు. దుర్గేష్ గారికి మంచి 99% ఇక్కడ అవకాశం.
అంటే 5 సంవత్సరాలు ఇక్కడ శ్రీనివాస నాయుడు గారు అసలు ఏం చేయలేదా?
ఏమి చేయలేదన్న. ఏమి చేసినంటే గణప సెంటర్ ఒకటే, అది ఒకటే చేశారన్న.
ఇక్కడ దుర్గేష్ గారికి ఎంత మెజార్టీ ఉండబోతుంది అయితే ఈసారి?
మ్యాక్సిమం ఒక 20,000 దాకా రావచ్చు అన్న.
మరి 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ పరిపాలన ఎలా ఉంది అసలు రాష్ట్రం మొత్తం మీద?
ఏమీ లేదన్న. భవన కార్మికులు దెబ్బతిన్నారు, వ్యాపారస్తులు దెబ్బతిన్నారు, రోడ్డు మీద లేబర్ కూడా బతకలేకపోతున్నారు అన్నప్పుడు.
ఓకే. ఆ పవన్ కళ్యాణ్ గారికి ఎలా ఉండబోతుంది పిఠాపురంలో, ఏమైనా ఐడియా ఉందా మీకు?
పిఠాపురం ఫోన్ చేసి అనుకున్నాను, చాలా బాగుందన్న అక్కడ.
ఓకే.
ఎక్కడికెక్కడ ఫోన్ చేసుకుంటున్నాం మేము.
ఎంత మెజార్టీ ఉండొచ్చు పవన్ కళ్యాణ్ గారికి?
మ్యాక్సిమం అక్కడ 70-80 వేలు దాకా ఉంటుంది అన్న.
ఓకే.
అంత పైన ఉండొచ్చు కానీ కింద ఏమి ఉండదు అన్న.
మరి ఈ 5 సంవత్సరాల్లో జగన్ గారు చాలా పెంచారు కదా నిత్యావసర సరుకులు కానీ ఇలాంటి.
చాలా దారుణంగా పెంచాడు. కరెంటు బిల్ బాధుడే బాధుడు అన్నాడు ఆయన, మమ్మల్ని బాధేస్తున్నాడు అన్న ఆయన. పెట్రోల్ ఏమో 98 రూపాయలు ఉండేది, అలాంటి 111 రూపాయలు అయిపోయింది అన్న. డీజిల్ కూడా రేటు పెరిగిపోయింది. కందిపప్పు 160 రూపాయలు అయిపోయింది అన్న, 90 రూపాయలు కందిపప్పు. బియ్యం బస్తా ఎంత ఉండేదన్న? మ్యాక్సిమం 700 ఉండేది పిఎల్. అలాంటిది ఇవాళ 1250 రూపాయలు పిఎల్ అన్న. అన్నీ బాధేస్తున్నాడు. ఇంకా ఆయన బాధుడే బాధుడని ఆయన అన్నాడు, కానీ ఈయన బాధేస్తున్నాడు ప్రజల్ని.
మరి
మా లేబర్ సుఖంగా బతుకుతాకి లేదన్న. ఏంటో ఇవాళ 500 వస్తుంది అన్న కూలి పని చేస్తే. ఆడు కందిపప్పు కొనుక్కుంటాడా, మినపప్పు కొనుక్కుంటాడు, నూనె కొనుక్కుంటాడా, ఇంకేం కొనుక్కుంటాడు అన్నాడు వచ్చింది. ఇక్కడేమో లేబర్ పని చేసి కూడా మద్యం కూడా వేస్తాడు, ఆడికే అక్కడే అయిపోతుంది షాప్లో. ఇంక ఇంటికి 200 ఎట్టుకెళ్తే ఇంక పెళ్ళం పెట్టి ఎలా పోషించుకుంటారు?
మరి 175 నియోజకవర్గాలు ఉన్నాయి కదా, ఈ నియోజకవర్గాలకు గాను కూటమికి ఎన్ని రావచ్చండి?
140 దాకా వస్తాయన్న. 30 సీట్లతో జగన్ గారు ఆగిపోతారు అన్న.
ఓకే, 21 నియోజకవర్గాల్లో జనసేన పార్టీ పోటీ చేస్తుంది కదా, ఎన్ని నియోజకవర్గాలు రావచ్చు? 2 ఎంపీ పోటీ చేస్తుంది, ఎన్ని రావచ్చు?
పక్కాగా మట్టికి మాకు 20 సీట్లు డిక్లేర్ అవుతాయన్న.
ఓకే, ఎంపీ అండి 2కి?
2కి ఒకటి అవుతుంది అన్న.
ఓకే, thanks అన్న. నమస్తే అండి, మీ పేరండి?
వెంకటేశ్వర్లు అండి.
ఏ ఊరండి?
మాది రాజమండ్రి అండి. ఇక్కడ చుట్టాల ఇంటికి వచ్చి.
ఓకే అండి, ఈసారి ఎలా ఉండబోతుంది నిడదవోలు ఇక్కడ?
జనసేన బాగున్నదండి. జనసేన.
జనసేనకి ఎన్ని సీట్లు రావచ్చండి మొత్తం మీద, రాష్ట్రం మొత్తం మీద? ఇక్కడ నిడదవోలు అయితే కందుల దుర్గేష్ గారు గెలుస్తారా?
గెలుస్తారండి.
ఎంత మెజార్టీ ఉండొచ్చండి?
అది కరెక్టే చెప్పలేం, గెలుస్తారని మాత్రం ఐడియా ఉంది.
మరి ఈ 5 సంవత్సరాలు జగన్ గారి గవర్నమెంట్ అసలు ఎలా ఉంది పరిపాలన, అసలు ఏమన్నా బాగుందా?
బాగా కదండి పోయేది ఎప్పుడు.
రేట్లు నిత్యావసర సరుకులు అసలు భారీగా పెరిగినాయి అసలు.
భారీగా పెరిగినాయండి పెట్రోల్ ధరలు ఏంటి అన్నీ కూడా.
మరి ఆయన ఉచిత పథకాలని ఇంకా పెంచుతున్నాడు, పథకాలు ఇచ్చేసి జనాలకి ఉద్ధరించినట్టు మాట్లాడుతున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? పథకాలు ఇస్తే జనాలు బాగుపడతారంటారా?
ధరలు తగ్గుతేనే కదండి జనాలు బతికేది. అన్ని పథకాలు ఇస్తే మాత్రం రేట్లు పెరిగితే ఎలా బతుకుతారు?
ఈసారి జనసేన పార్టీ వస్తే మటుకి జనాలకైతే మంచి
జరుగుతుందన్న ఆలోచనలో ఉన్నాం.
ఓకే బాబాయ్ గారు, thank you.
Okay, thank.
Bye. నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు వెంకటేశ్వరరావు, నిడదవోలు.
ఏ ఊరండి? సార్, ఈసారి నిడదవోలులో కందుల దుర్గేష్ గారు అలాగే మన శ్రీనివాస్ నాయుడు గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు, ఎలా ఉండబోతుందండి?
శ్రీనివాస నాయుడు గారు బాగానే ఉంటుంది.
ఆయన ఆల్రెడీ ఒకసారి ఎమ్మెల్యే గెలిచారు కదా, అప్పుడు ఏమైనా వర్క్ ఏమైనా చేశారా బానే?
చేత్వం ఏముంది, అభివృద్ధి చేస్తానికి ఫండ్స్ అవి ఉండాలి కదా, చేస్తాక ఉండాలి కదా ఫండ్స్ అయ్యి.
అదే
మన ఫండ్స్ ఏం తీసుకురా అంటే గవర్నమెంట్ తరపున ఏమి రాలేదా?
తక్కువ వచ్చినాయి, తక్కువ వస్తాం వల్ల చేయలేకపోయారు ఆయన అంతే.
ఓకే, మరి ఇక్కడ కందుల దుర్గేష్ గారు కూడా పోటీ చేస్తున్నారు కదా, ఎలా ఉండబోతుంది ఆయనకి?
ఆయన కూడా చేస్తే ఆయన కూడా బాగానే ఉంటుంది. ఆయన ఇప్పుడు ఆయన వచ్చాడు కాబట్టి ఆయన చేసి చేస్తానికి వచ్చారు ఇంకో ఆయన బాగుంటుంది.
ఆయన కొంచెం మంచి వ్యక్తి అని విన్నాము. రాజమండ్రి నుంచి ఇక్కడికి వచ్చారు కాకపోతే ఒకే జిల్లా, మరి స్థానికంగా వేస్తారా ఓట్లు?
ఎందుకే బాగా చేస్తే ఎందుకు ఎవరికైనా వేస్తాం, ఎవరైనా ఒకటే. ఇప్పుడు ఆయన అయితే మాకు ఇచ్చేది ఏం లేదు, ఈయన పుచ్చుకునేది ఏం లేదు. ఎవరైనా చేయవలసింది చేస్తే ఎవరికైనా ఇస్తాం. వేసేది
మరి ఈ 5 సంవత్సరాలు జగన్ గారి గవర్నమెంట్ ఎలా ఉంది అసలు?
జగన్ గవర్నమెంట్ చేయకూడని పనులు చేశాడు అంతే ఆయన.
అచ్చా, కరెంటు బిల్లులు, మద్యం రేట్లు, చాలా అన్ని నిత్యావసర సరుకుల రేట్లు అన్ని ఒకేసారిగా పెరిగినాయి కదా, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఏమన్నా చెప్పగలరా? కానీ ఇక్కడ స్టేట్ ట్యాక్స్ కూడా ఉంటది, అది తగ్గించుకుంటే తగ్గుతాయి కదా.
అవును,
అంటే పక్కన తమిళనాడు ఇక్కడ ఏదో ఎలా ఉంది కదా అది అలా.
అదే తమిళనాడు ఉంది కరెక్టే. ఈ స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ వేసే ట్యాక్స్లు మామూలు ట్యాక్స్లు కాదు. ఇవరకు ఎరువులకి 5% ఉండేది, పూర్వం ముందుకు ట్యాక్స్ ఉండేది కాదు. ఇవాళ 28% ట్యాక్స్ ఎరువులకి, ఇంత మోడీ గారు జిఎస్టీ వల్లే. మరి అన్నీ సెంట్రల్ గవర్నమెంట్ వేసే ట్యాక్స్ల వల్ల అవుతుంది.
మరి ఈ 5 సంవత్సరాలు బస్ ఛార్జీలు కూడా భారీగా పెరిగినాయి కదా, ఇంతకుముందు మామూలు
డీజిల్ పెరిగితే ఆటోమేటిక్గా బస్ ఛార్జీలు పెరుగుతాయి. డీజిల్ పెరుగుతున్నప్పుడు బస్ ఛార్జీలు పెరగవా?
మరి
డీజిల్ పెరిగినప్పుడు ఏమవుద్ది? డీజిల్ పెరిగితే ఏమవుద్ది? జీతాలు పెంచాలి, ట్యాక్సులు పెంచాలి, నిత్యావసర వస్తువులు పెంచాలి, అన్నీ పెరిగిపోతాయి దాంతో పాటు అన్నీ.
మరి తమిళనాడులో కూడా ఇదే రేట్లు ఉన్నాయి కదండి, అక్కడ ఎందుకు రేట్లు బస్ ఛార్జీలు చాలా తక్కువ ఉన్నాయి? మరి అక్కడికి ఇక్కడికి డిఫరెంట్ ఎందుకు ఉన్నాయి? స్టేట్ లో ట్యాక్స్ వేరు ఉంటది కదా, అందువల్లనే పెరిగినాయి.
ఇక్కడ సాఫ్ట్వేర్లు ఉండాలి, కంపెనీలు ఉండాలి, ఇన్కమ్స్ ఉండాలి, అన్నీ ఉంటే ఇక్కడ దొరుకుతుంది.
మరి 3 రాజధానులు అన్నారు, ఇంతవరకు ఒక రాజధాని కూడా పూర్తి చేయలేకపోయారని జనం అంటున్నారు.
ఇన్కమ్స్ లేవు కదా, ఆదాయం లేవు కదా.
మరి పూర్తి చేస్తే మనకి ఇవన్నీ తగ్గుతాయని మీరే అంటున్నారు కదా.
అది రాంగే. రాజధానులు 3 పెడతాం 30 పెడతాం అన్నది తప్పే అది. అది అలాగే చంద్రబాబు నాయుడు గారు 10 సంవత్సరాలు అక్కడ ఉండగా మనకు అవకాశం ఉన్నా కూడా ఇక్కడికి వచ్చేసి విజయవాడలో నేను చేస్తానని వాళ్ళందరికీ ఉద్యోగస్తులకి జీతాలు ఇచ్చి అది ఆయన రాంగే. ఆయన రాంగే చేసాడు, ఈయన రాంగే చేశాడు, ఇద్దరు రాంగే చేశాడు.
మరి ఈసారి ఓవరాల్ గా ఎవరు వస్తే బాగుంటది?
అది
కూటమి వస్తే బాగుంటుందా, లేకపోతే ఫ్యాన్ అదే వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుందా?
వస్తే బాగానే ఉంటుంది. కొత్త అవకాశం ఇవ్వాలి కదా ఆయన కూడా మనం. సరే అవకాశం ఇస్తే ఆయన ఎలా చేస్తాడో చూడాలి అంతే.
సరే బాబాయ్ గారు, thanks.
నమస్తే భయ్య, ఎక్కడి నుంచి
నమస్తే. నిడదవోలు నియోజకవర్గం
భయ్య? ఇప్పుడు జనసేన పార్టీ నుంచి కందుల దుర్గేష్ గారు మరియు వైసీపీ నుంచి శ్రీనివాసరావు గారు పోటీ చేయబోతున్నారు కదా, రేపు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
కందుల దుర్గేష్ పక్కా సీట్ అండి. జనసేన
ఎందుకని భయ్య అట్లా?
మంచి పనులు చేస్తారండి, ఆపదలో ఆదుకుంటారు.
మరి పోయిన వైసీపీ గవర్నమెంట్లో ఏమి పనులు జరగలేదా?
జరగలేదన్న రోడ్లు అవి అసలు బాగాలేదు, బాగాలేదండి.
ఏం బాగాలేదంట.
చాలా చెడ్డ పనులు కూడా చేశారు.
మరి ఈ అమ్మఒడి ఏమి అందలేదా భయ్యా?
అందలేదు. ఒకసారి వచ్చిందండి.
ఒకసారి వచ్చింది, ఇంక మిగతా 3 ఇయర్స్ నుంచి ఇంక రాలే.
రాలేదా?
మరి మన జగన్ రెడ్డి గారు మేము బటన్లు నొక్కుతున్నాం, మొత్తం ప్రతి ఇంటికి అమ్మఒడి పోతుంది, ప్రతి ఇంటికి అన్ని సంక్షేమ పథకాలన్నీ పోతూనే అన్నారు కదా, అవి మరి దానిపై మీ అభిప్రాయం ఏంటి?
కరెంట్ బిల్ 300 వచ్చేదన్న, కానీ మా డబ్బులన్నీ వెనక్కి తీసేస్తున్నారు. ఇప్పుడు 1000 రూపాయలు వస్తుందండి కరెంట్.
పోయిన గవర్నమెంట్లో ఎంత వచ్చేది భయ్యా?
300 వచ్చేదండి.
ఇప్పుడు ఎంత వస్తుంది?
300 200 వచ్చేది. ఇప్పుడు అయితే 1000 రూపాయలు వస్తుందండి.
1000 రూపాయలు వస్తుంది. ఓకే, ఈ రేట్లు ఎలా ఉన్నాయి ఇప్పుడు? మీరు చూస్తే ఈ నిత్యావసర వస్తువులే ఎక్కువ తీసుకెళ్తున్నారు, మరి మీకు తెలిసి ఉండిద్ది ఆ రేట్లు ఎలా ఉన్నాయి?
చాలా ఎక్కువగా ఉన్నాయండి. కందిపప్పు ఇన్నాళ్ళు చాలా తక్కువగా ఉండేది, బాగా పెరిగిందండి. 180 అలా ఉందండి రేటు.
ఇప్పుడు కందిపప్పు 180 ఉంది. ఓకే, పెట్రోల్ రేట్లు ఎలా ఉన్నాయి భయ్యా?
పెట్రోల్ అయితే అప్పుడు 80 రూపాయలు 90 రూపాయలు అలా ఉండేది, 100. ఇప్పుడైతే చాలా పెరిగింది కదండి. అప్పుడు ఇప్పుడు చాలా డిఫరెన్స్ వచ్చిందండి. సరుకుల మీద ఏంటి, ధరల మీద ఏంటి చాలా.
కందుల దుర్గేష్ గారు ఎంత మెజారిటీతో గెలవచ్చు?
ఒక 1,00,000 మెజార్టీ, 1,70,000-80,000 majority.
లక్ష majority. Okay okay, thank you.
నమస్తే బాబాయ్ గారు, మీ పేరండి?
నా పేరు వెంకటరావు అండి.
ఏం చేస్తారండి మీరు?
నేను రిక్షా డ్రైవర్ అండి.
ఏ ఊరు?
తిమ్మరాజుపాలెం అండి. తిమ్మరాజుపాలెం.
ఈసారి ఇక్కడ కందుల దుర్గేష్ గారు అలాగే శ్రీనివాస్ నాయుడు గారు పోటీ చేస్తున్నారు. నిడదవోలులో ఎలా ఉండబోతుంది?
గలాసే వస్తుందండి అండి, గ్లాస్ వస్తుందండి నా నమ్మకం.
మరి 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ అసలు చేసిందా?
ఏమి అసలు నాకు ఏమి చేయలేదండి. ఒక పెన్షన్ రాలేదు, ఏమి రాలేదు.
మీరు ఏం పని చేస్తారు బాబాయ్ గారు?
నేను రిక్షా తొక్కుతానండి, రిక్షా కార్మికుని.
మరి మీకు ఏమైనా అందినాయి అసలు పథకాలు అనేది?
ఏమీ అందలేదు, ఓ లోన్ కూడా అందలేదు. ఇప్పుడు పుట్టి పెరిగాక నెల నాకు 57 ఉందండి.
మీ వయసు అండి? 57. మేము 50 సంవత్సరాలు దాటితే ఏదో పెన్షన్ ఇస్తానన్నాడు, ఇచ్చాడా?
ఏం అసలు ఏమి ఇవ్వాల, ఏమి రాలేదండి అసలు నాకు.
మరి
అది ఉన్న రిక్షా అండి, రిక్షా తొక్కుతానండి, రిక్షా కార్మికులు మేము అందరం.
ఈ 5 సంవత్సరాలు జగన్ గారి గవర్నమెంట్ లో ఏమన్నా అభివృద్ధి జరిగిందా?
అదే నాకు ఒక్క రూపాయి కూడా అందలేదండి, ఒక పథకం కూడా అందలేదు. అసలు నాకేం అందలేదండి. నేను జగన్ గారు వస్తా గెలుస్తారని నేను పార్టీని కూడా పెట్టించుకున్నాను. ఆయన నాకేమేమి అసలు ఒక్క రూపాయి అన్నది నాకేం లోన్ రాలేదండి. పోనీ నాకు ఏదో ఇదాన్ని నాకు ఏది కూడా రాలే.
మరి మద్యం రేట్లు ఎలా ఉన్నాయి?
మీకు ఎక్కువ రేట్లు పెంచాడు కదండి. ఇప్పుడు ఏమైనా 200 తోలుకునే ఆ 200 ఇంట్లోనే తేద్దాం, ఏదైనా మందు వేద్దామన్నా మందుకు కూడా రేట్లు ఆయన 60, చంద్రబాబు నాయుడు టైంలో 60 రూపాయలు క్వార్టర్ అండి. ఇప్పుడు 130 రూపాయలు అండి, 150 కూడా అమ్ముతున్నారండి.
మరి ఆయన ఏంది ఇప్పటికి కూడా నేను 175 నియోజకవర్గాల్లో నేనే గెలుస్తాను అంటున్నాడు
పవన్ కళ్యాణ్ గారు అండి, ఈయన జగన్ గారు ఏం రాడు, రాదండి అసలు.
జగన్ గారు. ఒకవేళ మళ్ళీ కర్మగాలి వస్తే మటుకు ఏం చేయాలి?
ఈ బట్టనే చంపేస్తాడు, జనాలు చంపేస్తాడు ఆయన.
అంటే రోడ్ల మీద నిలబెడతారా?
అంటే రోడ్డు మీద ఇప్పుడు మాకు అసలు ఎక్కడ ఉన్నాం, ఇప్పుడు రోడ్ల మీద ఉన్నాం, ఇదిగో రచ్చాలట్టుకుని.
ఓకే, ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలంటే ఎలా ఉంది పరిస్థితి?
ఇల్లు కట్టుకోవాలంటే బోలే సిమెంట్ ఎక్కువ రేట్లు అండి, ఆయన ఎక్కువ రేట్లు, అన్ని ఎక్కువ రేట్లే. నేను ఇల్లు కట్టేసాను ఆర్లే.
ఓకే, ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇల్లు కట్టాలంటే చాలా కష్టం కదా?
చాలా కష్టం అవుతుందండి, చాలా కష్టం అవుతుందండి.
ఓకే, ఎవరు కూటమి వస్తే మీకు బాగుంటది.
బాగుంటుందండి,
ఈ నిడదవోలులో గాజు గ్లాస్ వస్తే పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే చాలా బాగుంటది.
అది వస్తుందండి, బాగుంటుందండి అంటున్నాం.
ఓకే, Thanks అండి. నమస్తే అండి, మీ పేరండి?
వీరభద్రరావు అండి,
ఏ ఊరండి?
నిడదవోలండి.
ఈసారి నిడదవోలులో మన కందుల దుర్గేష్ గారు అలాగే శ్రీనివాస నాయుడు గారు పోటీ చేస్తున్నారు కదా, ఎవరు గెలవబోతున్నారండి?
దుర్గేష్ గారు వచ్చే అవకాశం ఎక్కువ ఉందండి, కనపడుతుందండి.
ఎందుకండి?
ఈసారి మారిందండి, ఎందుకంటే పైన జగన్మోహన్ మీద ఇరత పుట్టి జనాలు ఈయనైతే కొత్త అతను కదా, కొద్దిగా భయం చేస్తారని అది.
మరి ఈ 5 సంవత్సరాలు జగన్ గారి గవర్నమెంట్ అసలు పనితీరు ఏమన్నా నచ్చిందా, అసలు నచ్చలేదా?
ఈయనది బతుకు తెరేమి లేదండి. ఏంటంటే పెన్షన్ ఇవ్వడం అవి ఇవ్వడం అది తప్ప ఎదరవాడు బతుకుతాకి పని అంటే ఏమీ లేదండి. వచ్చిన రాగానే ఇసుక కట్ చేస్తారు, దానివల్ల టాపీ మేస్త్రులు చాలా మంది ఇబ్బంది పడ్డాం. నేను టాపీ మేస్త్రి, నేను పనులు లేక ఇట్లా చాలా ఇబ్బంది పడ్డాం.
ఓకే.
వచ్చిన తర్వాత కూడా చాలా మందికి మాకేం చేయలేదు, మాకేమీ పథకాలు గట్రా ఏం ఇవ్వలేదండి.
మరి పథకాలు ఇచ్చేసారు, ఆ పథకాలకు తగ్గట్టే కరెంటు బిల్లులు, ఏ బిల్లులైనా మందు బిల్లులు అన్ని వేసేసారు.
కరెంటు బిల్లు పెరిగిపోయినాయి. మందు ఉంటే 100 రూపాయలు, 150, 200, 200, 300 ఇలా ప్రతిదీ రేటు పెంచేశారు.
అయితే ఈసారి నిడదవోలులో ఫ్యాన్ ఆగిపోద్ది, గాజు గ్లాస్ అయితే దిగిద్ది ఇక్కడ.
రావచ్చండి గ్యారంటీగా.
ఎందుకంటే కందుల దుర్గేష్ గారు పక్కనే రాజమండ్రి వ్యక్తి.
అతను మంచి వ్యక్తి అండి, బాగా అభివృద్ధి చేసే వ్యక్తే. దాని మీద మొత్తం జనసేన పవన్స్, టీడీపీ పవన్స్ అంతా కూడా సపోర్ట్ గట్టిగా చేస్తున్నారండి.
ఓవరాల్ గా ఇక్కడ గాజు గ్లాసు కావాలని కోరుకుంటున్నారు. ఓకే అండి, నమస్తే అమ్మా, నీ పేరమ్మా?
నా పేరు కె అనంతలక్ష్మి అండి.
ఏం చేస్తారమ్మా మీరు?
పాల్ మిల్క్ బిజినెస్ అండి.
ఈసారి ఇక్కడ నిడదవోలులో కందుల దుర్గేష్ గారు అలాగే శ్రీనివాస నాయుడు గారు పోటీ చేస్తున్నారమ్మా, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
బాగా కందుల దుర్గేష్ గారికి బాగా రెస్పాన్స్ బాగుందండి.
ఎందుకమ్మా?
అంటే పథకాలు అవి ఎక్కువ పెట్టారు, బాగున్నాయి అంటున్నారండి జనం వచ్చిన వాళ్ళు.
ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందమ్మా అసలు?
కొంతమంది బాగుంది అంటున్నారండి పథకాలు తీసుకున్న వాళ్ళు, కొంతమంది మాకేం బాగాలేదు అంటున్నారు.
కానీ పథకాలు ఇచ్చారమ్మా, కాకపోతే వెనకాల బిల్లులు మటుకు అదిరిపోతున్నాయి కదమ్మా. ఏ బిల్లు అయినా కానీ మనం చూసుకుంటే ఆయన పథకం ఇచ్చింది 15,000 20,000 ఇస్తే మనకి సంవత్సరానికి లక్షలు లక్ష కడుతున్నాం అక్కడ.
అవునండి, అవునండి,
మరి అలా చూసుకుంటే పథకాలకి ఆయన ఇచ్చేదానికి ఏం సరిపోదు కదా.
సరిపోదండి, సరిపోదండి. అందుకనే కొంచెం ఈసారి మార్పు కోరుకుంటున్నారండి జనం.
ఈసారి పైన ఎవరు వస్తే బాగుంటది అంటారు?
పైన బాగానే కమలం వస్తే బాగుంటుంది, తర్వాత నెక్స్ట్ గాజు గ్లాస్ బాగుంటుందండి అంటున్నారండి చెప్పి జనం పాల్కొచ్చి వాళ్ళు అందరూ అంటున్నారు.
ఇంకో క్వశ్చన్ అమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక మద్యపాన నిషేధం చేస్తానన్నారు. పాపం ఆడవాళ్ళకి ఇది చాలా మంచి అందరూ అనుకున్నారు. ఈయన వచ్చిన తర్వాత ప్రతి పల్లెటూరులో మద్యం దుకాణం ఏర్పడింది, దాని గురించి మీరు ఏం చెప్పగలరా?
తెలియదండి దాని గురించి.
ఓకే అండి, thanks.